రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా తోటకు ఇండోఫిల్ అలెక్టోతో పాటు గ్రోమోర్ గ్రోస్టిమ్ అనే మందులను స్ప్రే చేస్తున్నా. ఈ మొదటగా ఈ ఇండోఫిల్ అలెక్టో మందులో వచ్చేసి బ్రోఫ్లైనడిల్ అనే మందు ఉంటుంది. ఇది ఇరవై శాతము ఉంటుంది. ఈ మందు వచ్చేసి మనకు అలెక్టో అనే మందు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే తోటలో ఇది పురుగు మందు. పురుగుతో పాటు దీంతో తామర పురుగు మరియు ఈ నల్ల తామర పురుగు మీద కొంతవరకు ఈ అలెక్టో అనే మందు మనకు ఎఫెక్టివ్ పనిచేస్తుంది, కొంతవరకు పనిచేస్తుంది. ఈ ముఖ్యంగా ఈ ఎల ట్రిప్స్ నివారణలో ఈ ఎలక్టో అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ ఇరవై ఐదు ఎంఎల్ గల ఈ అలెక్టో మందుని వంద లీటర్ల నీటిలో కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనకు తోటలలో ఈ తామర పురుగు ఉధృతి అనేది చాలా అధికంగా ఉంది. దీనివలన తోట తోటకు వచ్చినటువంటి లేత ఇగురుని ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా మనకు ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అనేది వాటి రసాన్ని పీల్చుకుంటుంది. మొక్క యొక్క కొన భాగాన ఉన్న ఇగురు రసాన్ని ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అనేది పీల్చుకోవడం వల్ల ఈ ఇగురు అనేది మాడిపోయి మొక్క చివరి భాగం మాడిపోతుంది. అందువలన ఈ వెస్ట్రన్ ట్రిప్స్ నివారణకు కొంతవరకు మరియు ఈ పురుగు నివారణకు ఎలక్టో అనే మందుని స్ప్రే చేస్తున్నా. దీనితో పాటుగా గ్రోస్టిమ్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ గ్రోస్టిమ్ వచ్చేసి దీంట్లో వచ్చేసి అమైనో యాసిడ్స్తో పాటుగా విటమిన్స్ ఉంటాయి. ఈ గ్రోస్టిమ్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇది మనకు తోటలో ఫ్లవరింగ్ రావడానికి మరియు ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ని పూతను కాతగా మార్చడానికి ఈ గ్రోస్టిమ్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. అంతేవిధంగా ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకోవడానికి మొక్కకు మరియు మొక్కకు ఒత్తిడి నుండి తట్టుకోవడానికి ఈ గ్రోస్టిమ్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ గ్రోస్టిమ్ అనే మందు మనం హండ్రెడ్ ఎంఎల్ గల ఈ గ్రోస్టిమ్ అనే మందుని నూట యాభై లీటర్ల నీటి వరకు ఈ మిర్చిలో మనం కలిపి ఈ గ్రోస్టిమ్ని పిచికారీ చేసుకోవచ్చు. నేనైతే వంద ఎంఎల్ గల ఈ గ్రోస్టిమ్ని వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటున్నా. ముఖ్యంగా ఎవరైతే రైతులు మనం మందులను స్ప్రే చేసే ముందు ఒకసారి మందుల లేబుళ్ళని చూసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎలా స్ప్రే చేసుకోవాలనేది కూడా తెలిసిపోతుంది.
ఈ విధంగా నేను ఈరోజు గ్రోస్టిమ్తో పాటుగా అలెక్టో అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఈ గ్రోస్టిమ్ అనేది మనకు గ్రోత్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు అమైనో యాసిడ్స్, విటమిన్ ఉన్నాయి కాబట్టి అవి గ్రోత్ మొక్కకు గ్రోత్ రావడానికి ఉపయోగపడతాయి. అందుకని ఈ గ్రోస్టిమ్తో పాటు అలెక్టో అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. Thank you.